హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ 37. కళ్యాణి పంపిన వీడియోస్ ఫొటోస్లో తామ్రనే ఎక్కువ ఉంది. అంటే తామ్రకి ఏదైనా సంబంధం ఉందా అంటుంది విద్య. మనం తెలుసుకోవాలి అంటాడు పవన్. ఎలా అంటుంది విద్య. ఎలా అంటే అని కొంచెం సేపు ఆలోచించి అక్కడ ఉన్న సీసీ కెమెరా చూస్తే తెలుస్తుందేమో ఎవరు ఇదంతా చేశారని. ఎందుకంటే ఎవరు అదంతా రికార్డు చేశారో వారిని పట్టుకుంటే తెలిసిపోతుంది కదా అంటాడు పవన్. అవును నిజమే, కానీ అది మన బ్రాంచ్ హాస్పిటల్ కదా, అక్కడ సీసీ కెమెరా చూడడానికి మనకు పర్మిషన్ ఇస్తారా అని అడుగుతుంది విద్య. అవును అది నిజమే కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు పవన్. మన వస్తువు ఏదైనా పోయింది అందుకే వెతుకుతున్నామని చెప్తే పర్మిషన్ ఇస్తారేమో అని అడుగుతుంది విద్య. నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా అని అడుగుతాడు పవన్. లేదు, నాకు అంత ఛాన్స్ ఎక్కడా ఉంటుంది ఎక్కడా అంటుంది విద్య. నేను ఒకసారి వెళ్ళాను, ఇప్పుడు అలా వెళ్ళి అడిగితే దొరికిపోతావేమో అన్నాడు పవన్. మరి ఏం చేద్దాం, అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా పోనీ? లేరు, కానీ గౌతమ్ తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటాడు పవన్. అయితే గౌతమ్ సార్ని హెల్ప్ అడిగితే ఏమని చెప్తాం వాడికి అంటాడు. నాకు అవసరం ఉందని చెప్పు, హాస్పిటల్లో ఉన్న డాక్టర్ ఆ పేషెంట్ ఇబ్బంది పెడుతున్నాడని చెప్పు, అలా అయితే వాడి రికార్డ్స్ అండ్ సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్పు, నా కోసం అని చెప్తే గౌతమ్ సార్ ఒప్పుకుంటారు, ఆయనకి అనుమానం రాదు అంటుంది విద్య. నీ బ్రెయిన్లో చిప్ నిజంగా బాగా పనిచేస్తుంది అంటూ ఫోన్ తీసుకుని గౌతమ్ ఫోన్ చేస్తాడు పవన్. నా బ్రెయిన్ ఎప్పుడు సరిగ్గానే పనిచేస్తుంది అంటూ గునుక్కుంటుంది విద్య. గౌతమ్ గతం ఆలోచిస్తున్నాడు. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా అంటుంది కళ్యాణి. ఏంటి, మనం హనీమూన్కి వెళ్తున్నామా అని అడుగుతాడు గౌతమ్. నీకు ఎప్పుడు అదే గోల అంటుంది కళ్యాణి. మరి ఇంత అందమైన భార్య ఉన్న ప్రతి మొగుడు ఇలానే అంటాడు అంటూ కన్ను కొడతాడు గౌతమ్. సైలెంట్ అయిపోతుంది కళ్యాణి. ఏమైంది సైలెంట్ అయిపోయావు అంటాడు గౌతమ్. నువ్వు నన్ను ఎక్కడ మాట్లాడనిస్తున్నావు అంటుంది మూతి ముడుచుకొని. సరదాగా అన్నాను కళ్యాణి, నేను ఇబ్బంది పెడితే సారీ అంటాడు గౌతమ్. నేను ఇబ్బంది అన్నానా, దానికి ఎందుకు సారీ చెప్తున్నావు? నాకు నువ్వు ఏ ఉద్దేశంతో అంటున్నావో నాకు తెలుసు, నాకు ఎక్స్ప్లెయిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటుంది కళ్యాణి. నిజంగా నా మీద అంత నమ్మకం ఉందా అని అడుగుతాడు కళ్యాణ్ కళ్ళలోకి చూస్తూ. హా అవును అంటుంది నవ్వుతూ. మూసుకున్న కళ్ళల్లో కనిపిస్తున్న తీపి గుర్తులు మనసుని అతలాకుతలం చేస్తుంటే మోగుతున్న ఫోన్ లిఫ్ట్ చేస్తాడు గౌతమ్.
ఏంట్రా అని స్లోగా అడుగుతాడు గౌతమ్. నీ హెల్ప్ కావాలిరా అంటాడు పవన్. హెల్పా? ఏంట్రా అది? మన బ్రాంచ్ ఆఫీసులో ఎవరో ఒకతను విద్యను ఇబ్బంది పెడుతున్నాడంట. అతని డీటెయిల్స్ అండ్ సీసీటీవీ ఫుటేజ్ లాంటివి కావాలి కొన్ని ప్రూఫ్స్ కోసం. అందుకే నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారుగా, ఒక మాట చెప్తావు అని అంటాడు పవన్. ఏంటి, నువ్వు విద్యకు హెల్ప్ చేస్తున్నావా? పోనీలే, నువ్వైనా నీ లవ్ని దక్కించుకో అనేసి, ఉండు వాళ్ళకి ఫోన్ చేసి మీకోసం చెప్తా, మీరు వెళ్ళండి అంటాడు గౌతమ్. Thank you రా అని కాల్ కట్ చేసి విద్య వైపు చూసి ఓకే అని సింబల్ చూపిస్తాడు పవన్. ఎక్కడున్నాడు గౌతమ్ సార్ అని అడుగుతుంది. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదు, వాడు ఇంట్లోనే డల్గా ఉన్నాడు అంటాడు పవన్. మరి ఒకరినే వదిలేసి నువ్వెలా వచ్చావు అంటుంది విద్య. నేను ఎక్కడ వదిలాను? ఇంట్లో ఉంటే ఈ మన పని అవదుగా, అందుకే వచ్చాను, తప్పదు, వాడి కోసమేగా అంటాడు పవన్. ఓకే ఓకే పద మనం వెళ్దామని ఇద్దరు కలిసి బ్రాంచ్ హాస్పిటల్కి వెళ్తారు. మేనేజ్మెంట్ రూమ్కి వెళ్తే వాళ్ళు గౌతమ్ పేరు చెప్పగానే సీసీటీవీ రూమ్కి తీసుకుని వెళ్తాడు ఒకడు. ఆపరేటర్కి చెప్పి చూసుకోమని బయటికి వచ్చేస్తాడు అతను. భయ్యా, మేము మా సొంతంగా చూసుకోవచ్చా? కొంచెం పర్సనల్, మీరు బయట వెయిట్ చేయండి, జస్ట్ 5 మినిట్స్లో అంటుంది విద్య రిక్వెస్ట్గా. ఓకే మేడం అని వాడు బయటికి వెళ్ళిపోతాడు. వీడియో తీ, అందులో బ్యాక్ సైడ్ క్లాక్లో డేట్ అండ్ టైం ఉంది అంటాడు పవన్. ఇద్దరు కలిసి అది ఏ రోజు చూసుకొని సీసీటీవీ ఫుటేజ్ చూస్తారు. కళ్యాణి ఫోన్కి పంపిన వీడియో ఒకలా ఉంది, ఒరిజినల్ ఒకలా ఉంది. ఆ రూమ్లో తామ్ర గౌతమ్తో మాట్లాడుతూ వెనుక నుంచి వాటర్ లీక్ చేస్తుంది. గౌతమ్ లేవగానే కింద ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేస్తుంది. దానిపైన కాలు వేసి గౌతమ్ వచ్చి తామ్ర మీద పడతాడు. తామ్ర ఏం తెలియనట్టు బయటికి వెళ్ళిపోతుంది. ఇదంతా బయట విండో నుంచి ఒక అతను రికార్డ్ చేస్తూ ఉంటాడు. తన పని అవ్వగానే బయటికి వెళ్ళి తామ్ర అతనితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన పవన్, విద్య షాక్ అవుతారు. ఇదంతా ప్లాన్ చేసింది తామ్ర. అసలు ఎందుకు? ఆ ఇంకొక వ్యక్తి ఎవరు అంటుంది విద్య. అదే కదా, ఇద్దరు కలిసే చేశారు. వాడెవడో ఏంటో మనం తెలుసుకోవాలి అని సీసీటీవీ ఫుటేజ్ అంతా తన పెన్ డ్రైవ్లో కాపీ చేసుకుంటాడు పవన్. వాళ్ళ పని అయ్యాక అక్కడి నుంచి వచ్చేశారు ఇద్దరు. మన హాస్పిటల్లో ఇంకొకటి ఉంది అంటుంది విద్య. హా, ఆపరేటర్ నాకు తెలుసులే, హెల్ప్ చేస్తాడు అని అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ చూస్తుండగా గౌతమ్ రూమ్లోకి రాకముందే తామ్ర ఆ రూమ్లో మినీ కామ్ పెట్టేస్తుంది. పేషెంట్లా వచ్చిన కొత్త అమ్మాయి గౌతమ్ చేతులు పట్టుకొని దగ్గరికి రావడానికి ట్రై చేస్తుంటే గౌతమ్ కొంచెం దూరం జరుగుతాడు. దాన్ని ఆసరాగా తీసుకొని గౌతమ్ ఒడిలో పడుతుంది. ఈ టోటల్ సీన్ని రివర్స్ చేసి కళ్యాణికి పంపించి ఉంటారు. అంటే గౌతమ్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తనని ఒళ్ళోకి లాక్కున్నట్లు ఉంటుంది ఆ వీడియోలో. ఈ తామ్ర చాలా పెద్ద ప్లాన్ వేసింది అంటుంది విద్య. అవును, కావాలని గౌతమ్ని ఇరికించింది అంటాడు పవన్. ఇప్పుడు ఆ తామ్రని వెళ్ళి అడుగుదామా అంటుంది విద్య. లేదు, అలా అయితే తను నిజం చెప్పదు.
ఆ వేరే అతను కూడా అతనికి హెల్ప్ చేస్తున్నాడు కదా, వాడి కోసం కూడా మనం తెలుసుకోవాలి అంటాడు పవన్. అవును, కానీ ఎలా తెలుస్తుంది? ఇంకొక 2 ఫొటోస్ ఉన్నాయి, కానీ అవి బయట పబ్లిక్ ప్లేస్లో ఉన్నవి అంటుంది విద్య. అవును, అండ్ గౌతమ్ వాళ్ళ నాన్నగారికి పంపిన 2 ఫొటోస్ ఉన్నాయి అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తాడు పవన్. ఈ రెండింట్లో ఉన్నది అని విద్య అడిగితే, ఒకటి పార్టీ హాల్ బయట కళ్యాణి ఆర్యన్ హగ్ చేసుకొని పిక్ అండ్ ఇంకొకటి నేను తనని బైక్పై డ్రాప్ చేసిన పిక్ అంటాడు పవన్. పార్టీ హాల్ బయట సీసీ ఉంటుంది కదా అంటుంది విద్య. ఉంటుంది, కానీ వాళ్ళు మనకు ఎందుకు ఇస్తారు? అంత ఈజీగా ఎలా ఇస్తారు అంటాడు పవన్. పోలీసు అడిగితే ఇస్తారు కదా అంటుంది విద్య. పోలీసా? ఇప్పుడు పోలీసుకి కంప్లైంట్ ఇస్తామా అని అడుగుతాడు. కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ చెప్తే చాలు అంటుంది విద్య. నాకు అర్థం కాలేదు విద్య. మా డాడీ ఫ్రెండ్ శరత్ అంకుల్ అక్కడ ఏసీపీ, ఆయనకు చెప్తే పర్సనల్గా చెక్ చేసుకొని ఇస్తారు అంటుంది విద్య. అలా అయితే ఆయనకు చెప్దాం పదా అంటాడు. ఉండు, ముందు డాడీకి కాల్ చేసి అంకుల్ నెంబర్ తీసుకుంటా అని వాళ్ళ నాన్నకి కాల్ చేసి నెంబర్ తీసుకుంటుంది. పోలీస్ వాళ్ళ నెంబర్ ఉంచుకోవాలి కదా నువ్వు అయినా అంటాడు. నాకేంటి అంత అవసరం అంటుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు విద్య? ఏదైనా అవసరం రావచ్చు, సింగిల్గా ఇంటికి వెళ్తుంటావు, మీ స్టేట్ రన్నింగ్ చాలా డేంజర్, అక్కడ డ్రింకింగ్ వాళ్ళు చాలామంది ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి కదా అంటాడు పవన్. మా స్ట్రీట్లో డ్రింకర్స్ ఉంటారు అని నీకెలా తెలుసు? నేను కూడా ఎప్పుడు చూడలేదే అంటుంది. అంటే అంటే అది నువ్వు ఎప్పుడైనా లేట్ నైట్స్ కానీ ఇంటికి వెళ్తే ఇబ్బంది పడతావు అని ముందుగా వెళ్ళి వాళ్ళని తరిమేసేవాడిని. ఇప్పటికీ నేను వెళ్తే వాళ్ళు వెళ్ళిపోతారు అంటాడు పవన్. ఇప్పటికీ నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావా అని షాక్గా అడుగుతుంది విద్య. నీ జాగ్రత్త నాకు ఇంపార్టెంట్ కదా, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నా ప్రేమ మారదుగా, ఇప్పుడే కాదు ఎప్పటికీ. ముందు సారుకు కాల్ చేయి అంటాడు ఎటో చూస్తూ. సైడ్ నుంచి పవన్ని చూస్తూ ఏసీపీ శరత్కు కాల్ చేస్తుంది విద్య. చెప్పమ్మా అంటారు ఆయన. అంకుల్ నేను విద్య. తెలుసమ్మా, నాన్న ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పారు. ఏమైనా ప్రాబ్లమా? ఇంట్లోనే ఉన్నాను, రావాలంటే రా అంటాడు ఆయన. ఓకే అంకుల్ వస్తాను అనేసి కాల్ కట్ చేసి పవన్ వైపు చూస్తుంది. వెళ్దాం పదా అంటాడు సైడ్ స్మైల్తో. ఇద్దరు కారులో ఏసీపీ శరత్ ఇంటికి వెళ్తారు. Hello sir, I'm Pavan, SR హాస్పిటల్లో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను అంటూ తనని తాను పరిచయం చేసుకుంటాడు Pavan. Hello doctor Pavan, how can you help you అంటాడు శరత్. చూచాయిగా జరిగింది మొత్తం చెప్తాడు పవన్. వాట్? అసలు అలా ఎలా చేస్తారు? పచ్చగా ఉన్న సంసారంలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం ఏంటి? నాకు చెప్పండి, నేను చూసుకుంటాను అంటాడు శరత్. వద్దు అంకుల్, మేము ప్రూఫ్తో పట్టుకున్నాక చెప్తాము మీకు. అందుకే ఇప్పుడు ఒక హెల్ప్ కావాలి. ఏం కావాలో చెప్పండి. పార్టీ ఫంక్షన్ హాల్ పేరు చెప్పి ఆ రోజు అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి, మీరు చెప్తే వాళ్ళు మాకు పంపి చూపిస్తారు అంటాడు పవన్.
ఓకే, మంచి పనికి నేను ఎప్పుడు హెల్ప్ చేస్తాను అని కాల్ చేసి చెప్తాడు తన వాళ్ళకి. ఒక 5 మినిట్స్లో రిటర్న్ కాల్ రాగానే ఓకే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి అంటాడు ACP. Thank you so much sir అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు పవన్. ఫ్రెండ్ లైఫ్ బాగుండాలని మీరు చేసే పని నాకు చాలా నచ్చింది, కీప్ it up అంటాడు నవ్వుతూ. ఇద్దరు అక్కడి నుంచి ఫంక్షన్ హాల్ కారులో స్టార్ట్ అవుతారు. నిజంగా గౌతమ్ సార్ అండ్ కళ్యాణి కోసమే చేస్తున్నావా ఇదంతా అని అడుగుతుంది విద్య. లేకపోతే నాకెందుకు, వాళ్ళిద్దరు బాగుండాలి, ఇద్దరు నన్ను సొంత వాళ్ళలా చూసుకుంటారు. కళ్యాణి అయితే నన్ను ఒక సొంత బ్రదర్గా చూసుకుంటుంది. వాళ్ళ ప్రేమ సక్సెస్ అవ్వాలి, వాళ్ళది ట్రూ లవ్. ఒక ట్రూ లవ్ ఫెయిల్ అయితే వచ్చే పెయిన్ ఏంటో నాకు తెలుసు, అది వాళ్ళు పడకూడదు అంటాడు పవన్ డ్రైవ్ చేస్తూ. మౌనంగా ఉన్న విద్యామొహం ఒకసారి చూసి మళ్ళీ రోడ్డు వైపు దృష్టి పెడతాడు పవన్. ఇంతలో ఆర్య నుంచి కాల్ రాగా స్పీకర్ ఆన్ చేసి అప్పటి వరకు జరిగిందంతా చెప్తారు. వాట్, అసలు వాళ్ళు ఎందుకలా చేశారు, విడగొట్టడంలో ఏం దక్కుతుంది వాళ్ళకి అంటూ సీరియస్ అవుతాడు ఆర్య. రిలాక్స్ ఆర్య, కనిపెడతాం, నువ్వు రిలాక్స్గా ఉండు, కళ్యాణి జాగ్రత్తగా చూసుకో, గౌతమ్ తప్పేం చేయలేదు అని తనకు అర్థం కావాలి కదా అంటాడు పవన్. సరే సరే మళ్ళీ కాల్ చేస్తాను అని కట్ చేస్తాడు ఆర్య. ఏమైంది బాబా అని తన రూమ్లోకి వస్తూ అడుగుతుంది సంధ్య. ఎవరో ఇద్దరు కావాలని గౌతమ్ కళ్యాణిని మధ్య గొడవలు పెట్టారు అంటాడు. కావాలనా షాక్గా అడుగుతుంది సంధ్య. అవును సంధ్య, ఫేక్ వీడియోస్ ఫొటోస్ సృష్టించి దూరం చేయాలని చూస్తున్నారు, ఇప్పుడు జరిగింది అంతా అదే అంటాడు ఆర్య. కానీ వారిని విడగొట్టాలని ఎందుకు చూస్తున్నారు బాబా, వాళ్ళేం అన్యాయం చేశారు అంటుంది సంధ్య. తామ్ర అనే అమ్మాయి గౌతమ్ని ముందు నుంచి ప్రేమించిందట, ఒప్పుకోకపోతే సూసైడ్ చేసుకుంటానని బెదిరించిందంట. గౌతమ్కి కళ్యాణ్కి పెళ్ళయ్యాక మంచిగా మారినట్టు నటించి తన ఫ్రెండ్తో కలిసి ఇద్దరి మధ్య చిచ్చు పెట్టింది అంటాడు. చీచి, మరీ ప్రేమించని వాళ్ళ కోసం ఇంతగా దిగజారుతారా అంటుంది సంధ్య. సంధ్య వైపు చూస్తాడు ఆర్య. అవును బావా, ప్రేమించడం లేదు అని తెలిసినప్పుడు ఎందుకు ఫోర్స్ చేయడం, నిజంగా ట్రూ లవ్ అయితే ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి కానీ అంటుంది. నువ్వైతే నా కోసం అలానే చేసేదానివా అని అడుగుతాడు. అవును బావా, నీకు నా మనసులో మాట చెప్పాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నా, కానీ ధైర్యం చాలక ఆగిపోయా. అక్కకి నీకు పెళ్ళి అనగానే పిచ్చెక్కినట్టు అనిపించింది, నీకు చెప్పకుండా తప్పు చేశాను అనిపించింది. నువ్వు లేకపోతే ఉండలేను, అలా అని నువ్వు నన్ను ప్రేమించలేదు. నిజంగా అక్కకి నీకు పెళ్ళి అయిపోతుంది అంటే చచ్చిపోవాలనిపించింది, అదే చేసేదాన్నేమో అంటుంది సంధ్య. సంధ్య అంటూ తన నోటి మీద చేవేసి అలా అవ్వలేదు కదా, ఇక మీదట కూడా కానివ్వను, నువ్వేం భయాలు పెట్టుకోకు, అలాంటి నెగిటివ్ ఆలోచనలు తీసే అంటాడు ఆర్య. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.